ఆహా! సతీష్ కుమార్ గారు మీరు బయలుదేరి రావాలన్నా వచ్చి కాడి కట్టుకోవాలా? పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాజోలు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత వచ్చి కాడి కట్టుకోవాలా?
రాలు మొట్టమొదటి జత వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సతీష్ కుమార్ గారు, పచ్చర్ల, రాజోలి మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరావాలండి. ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. అలా పచ్చర్ల వారు ఎక్కడున్నారు? బయలుదేరావాలా? ఆలస్యం లేదు.
సతీష్ కుమార్ గారు 14 జతలు పోటీలో పాల్గొన్నాయి. ఈవేళ జతకు జతకు కాంపిటీషన్. మరి ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం. మరి 14 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది ఈ యొక్క యాగంటిపల్లికి.
బండి మౌలేశ్వరరెడ్డి గారు, బండి మల్లేశ్వరరెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా మీరు వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలు బండి మల్లేశ్వరరెడ్డి గారు, మౌలేశ్వరరెడ్డి గారు దయచేసి వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. Hello hello hello. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పుల్లయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా సోజత్ అయినటువంటి జత 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
శాంతి భద్రతా పర్యవేక్షణ భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవనీయులు పెద్దలు, లా అండ్ ఆర్డర్ గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ అయినటువంటి గౌరవ పెద్దలు గౌరవ దుగ్గిరెడ్డి సార్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం సార్. కోర్టులోకి వచ్చి వేదికని అలంకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. రావాలా? సోజతండి, బహుమతికి సంబంధం లేదు, పోటీకి సంబంధం లేదు. సోజత గౌరవనీయులు పెద్దలు, లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవ మానవ మనుగడ శాంతి భద్రత పర్యవేక్షణ భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లా అండ్ ఆర్డర్ పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎస్ఐ సార్ అయినటువంటి దుగ్గిరెడ్డి సార్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. మొట్టమొదటి జత వారు బయలుదేరావాలని ఆలస్యం చేయరాదు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాచోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి బయలుదేరి రావాల. డ్రాలో మొదటి జత వారు రావాలండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! సతీష్ కుమార్ గారు, పచ్చర్ల వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం చేస్తున్నారు. మొదటి జత వారు రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలి. ఆలస్యం చేయరాదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని పుల్లయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లోపల నీళ్ళు. పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. వచ్చి కాడి కట్టుకోవాలా? జతకు జతకు ఆలస్యం ఏంటంటే మొదటి జత అయిన వెంటనే రెండవ జత వారు శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, ప్యాపిలి మండలం, జిల్లా నంద్యాల జిల్లా వారు. తదుపరి రెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. రామకృష్ణారెడ్డి గారు, మీరు కూడా రెడీగా ఉండాలా? ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్. ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్. వాటర్ క్యాన్స్ సభ వాలంటీర్స్ ఒక 10 క్యాన్లు తీసుకొచ్చి కోట దగ్గర పెట్టాలా? ఆహా! ఆహా! 14 జతలున్నాయి పోటీలో. 14 జతలు కూడా జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా? ఆషామాషాగా లేదు పోటీ. అలా కాడి కట్టుకోవాలా? మీరు డ్రాప్ చేసుకుంటారు వీళ్ళు, మీరు కాడి కట్టుకుని రెడీగా ఉండాలా?
ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని పుల్లయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 13 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 13 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అలా మీరు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఈ జత ఆ చివరికి వచ్చిన తర్వాత విరమించుకుంటామని తెలియజేస్తున్నారు కాబట్టి మీరు రెడీగా ఉండాలని, ఆలస్యం చేయకుండా మొదటి జత వారు. ఆహా! వేటపాలెం. 1-4. ఆహా! జతకు జతకు కాంపిటీషన్. 14 జతలు పోటీలో ఉన్నాయి. 14 జతలు కూడా మంచి కాంపిటీషన్ అండి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజిల్స్, కేకలు. ఆహా! కేక రావాలా, విజిల్స్, కేకలు. 5 నిమిషాలు ఉన్నదండి సమయం.
ఆహా! కేక రావాలా విద్యుత్ కేకలు. ఆహా!
సిగ్నల్ లేదా? నెట్టు రాలే, సిగ్నల్ ఉంది, నెట్టుకు రాలే.
కేకలేయాలా రావాలమని విద్యుత్ కేకలు.
ఇది వస్తుంది ఇది.
ఆహా! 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 ఆహా!
ఆ ట్రాక్టర్ వాళ్ళు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 56 సెకండ్లు. పులైనా
సంతోషం.
ఓకేనా? ఆ డ్రాప్ చేసుకున్నారు ఈ జత. బహుమతికి సంబంధం లేదండి. అన్న ట్రాక్టర్ రావాల బండ.